ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? మొదటగా చూస్తున్న వారైతే ఫస్ట్ లైక్ చేయండి. వీడియో చూసిన తర్వాత అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీరు రోజు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మన జీవితంలో తప్పకుండా ప్రభు ఆశ్చర్యకార్యము చేస్తాడు. మీ జీవితాన్ని గొప్పగా ఆయన దీవిస్తాడు, అందులో నో డౌట్ అండి. ఒక కుటుంబం అట వాళ్ళ ఫ్రెండ్ని ఆ కుటుంబం అంతా కలిసి డిన్నర్కి ఆహ్వానించారు. డిన్నర్కి ఆహ్వానించారు కదా అని కుటుంబ సమేతంగా వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఆ యొక్క ఏదైతే పిలువబడ్డారో ఆ స్థలానికి, అంటే వాళ్ళు భోజనం చేసే స్థలానికి వెళ్ళారంట. అక్కడ ఆ టేబుల్ మీద రకరకాల ఐటమ్ చేశారు, చాలా వెరైటీస్ చేశారు. అక్కడ అందరు రౌండ్గా కూర్చున్నారండి. కూర్చోగానే వాళ్ళు అనుకున్నారంట, ఈరోజు వీళ్ళందరూ మా కోసం మంచి ఐటమ్ చేశారు, చాలా ఫుల్గా తినొచ్చులే అనుకున్నారు. కానీ అందులో తీసి ఒక ముక్క నోట్లో పెట్టుకోగానే షాక్ అయిపోయారండి. ఏంటో తెలుసా? అది చాలా ఉప్పగా ఉంది. ఇది ఒక్కటే ఉంటుందేమోలే, మిగతా అన్ని బాగుంటాయి అనుకున్నారు. వాళ్ళు తినే ప్రతి వస్తువు అక్కడ చాలా ఉప్పు వేసేసారు. అన్ని వెరైటీస్లో ఏం పడిందంటే ఉప్పు. వారికి ఎంత కష్టపడి తిన్నామనుకున్నా వారికి అది సాధ్యం కాలేదు. ఒకవేళ వాళ్ళు ఫీల్ అవుతారేమో, ఎలాగోలా తినేద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. వాళ్ళు అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకు? రుచికరంగా లేదు. రుచికరంగా లేనప్పుడు ఎలా తినగలరు? అది కాక ఉప్పు, మరి వేరే వేరే విధంగా అయితే ఎలాగోలా తినగలరు, కానీ ఉప్పు ఎక్కువైతే ఏ వంటకం పూర్తిగా ఎవరు కూడా తినలేరు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు కూడా నిన్ను కూడా రెండు చేతులు చాపి పిలుస్తున్నారు. నా నామంలో ప్రార్థించండి, నా నామంలో ఆరాధించండి, నన్ను బహు బలముగా స్తుతించండి, తప్పకుండా నీ జీవితంలో నేను ఆశ్చర్యకార్యం చేస్తాను. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. 135వ కీర్తన 6వ వచనం, ఆయన తనకి ఇష్టమైనదంతయు జరిగించువాడు. దేవునికి స్తుతి కలుగును గాక. తనకిష్టం ఏదైతే అదే జరిగిస్తాడు. తనకి ఎవరు నచ్చుతారో వారిని వాడుకుంటాడు. తనకి ఎవరు ఇష్టంగా కనిపిస్తారో వారిని బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, ఓదారుస్తాడు. దేవుడు మనల్ని కూడా ఆ ఫ్రెండ్ ఎలాగైతే వారిని డిన్నర్కి ఆహ్వానించారో మనల్ని కూడా అలాగే పిలుస్తున్నాడండి. మనం ఎలాగ ఉండాలి? ఆయనకి ఇష్టంగా ఉన్నప్పుడు ఆయన వాడుకుంటాడు, ఇష్టంగా ఉన్నప్పుడు ఆశీర్వదిస్తాడు, ఆయనకి ఇష్టంగా ఉన్నప్పుడు గొప్ప చేస్తాడు. ఆయన కష్టంగా ఉంటే ఆహారం నోట్లో పెట్టుకోగానే ఉప్పు అంతా ఉన్నప్పుడు వాళ్ళు తినలేకపోయినట్టు మనం కూడా ప్రభువుకు కానీ సంఘానికి కానీ దైవ సేవకు కానీ ముళ్ళుగా ఉన్నప్పుడు, కష్టంగా ఉన్నప్పుడు, విపరీతంగా బాధ కలిగించే విధంగా ఉన్నప్పుడు నిన్నెలాగ దీవిస్తాడు ఆయన, నిన్నెలా ఘనపరుస్తాడు, నిన్నెలాగ ఆశీర్వదిస్తాడు, నిన్నెలాగ అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా ఆయన వాడుకుంటాడు. ఒకసారి ఆలోచించండి. చాలామంది చేస్తున్న ప్రార్థన ఏంటంటే, నన్ను దీవించు, నన్ను హెచ్చించు, నన్ను వాడుకో అంటా ఉంటారే కానీ వారు మాత్రం మార్పు చెందరు. ఆహారం ఎలా ఉప్పగా ఉందో అలాగ ప్రభువుకు ఉంటూ గాయపరుస్తూ మరి నొప్పిగా ఉంటారండి. అలాంటప్పుడు నిన్నలాగా వాడుకోవడానికి ఆయన ఇష్టపడతాడు. తనకిష్టమైనదంతా జరిగించేవాడు, తనకిష్టమైన వారిని దీవించేవాడు, తనకిష్టమైన వారిని ఘనపరిచే దేవుడు. ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్నావు, మార్పు చెందావా? నీకు ఇష్టమైన ఏమన్నా వదిలిపెట్టావా? తన కష్టంగా ఉన్న ఎలా దీవిస్తాడండి? ఒకసారి ఆలోచించండి. చేంజ్ అవ్వాలి, మార్పు చెందాలి. ప్రభుకి ఏది నచ్చుతుందో అది మాత్రమే చేసినప్పుడు నిన్ను గొప్పగా దీవించే దేవుడు, గొప్పగా హెచ్చించే దేవుడు. గుర్తుపెట్టుకోండి, అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా, మేము దేవునికి ఎలాగున్నామో సరిచూసుకునే కృపను ప్రతి బిడ్డలకు దయచేయండి. సంఘానికి కానీ, నీకు కానీ, మరి దైవజనునికి కానీ ముళ్ళుగా ఉండకుండా, గుచ్చుకునే వారంగా కాకుండా, కష్టంగా ఉండకుండా మార్పు చెంది అయినా నీకు ఇష్టంగా ఉండే కృపను ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజంతా ఈ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన వారందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో తన కృపచేత నడిపించునుగాక. ఆమేన్.